Hi friends, welcome back to our channel. ఎంతగానో ఎదురుచూస్తున్న బిగ్ బాస్ ప్రియులకు ఇక కొద్ది గంటల్లోనే బిగ్ బాస్ ప్రారంభం కాబోతుంది. అయితే ఈ హౌస్లోకి వెళ్ళబోయేది వీళ్ళే. మొట్టమొదటి ప్రేరణ కంబం. ఈమె కృష్ణ ముకుంద మురారి సీరియల్ హీరోయిన్. కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. కన్నడ అమ్మాయి, మ్యారీడ్. ఇకపోతే నెక్స్ట్ ప్రిన్స్ శెట్టి పృథ్వీ. ఈయన నాగపంచమి సీరియల్లో హీరోగా చేశారు, కన్నడ అబ్బాయి. సోనియా ఆకుల. ఈమె సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ అనాథాశ్రమం హెల్ప్ చేస్తూ అందరిలో మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకున్న అమ్మాయి. నెక్స్ట్ యష్మి గౌడ. ఈమె కృష్ణ ముకుంద మురారి సీరియల్లో విలన్గా చేసింది. ఈమె సింగిల్. నెక్స్ట్ మోస్ట్ పాపులర్ అయిన ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ అయిన బెజవాడ బేబక్క. ఈమె తనదైన శైలిలో మాట్లాడుతూ ఎంతోమంది ఫాలోవర్స్ని, సబ్స్క్రైబర్ని సంపాదించుకుంది. ఈమె వస్తే హౌస్లో రచ్చ రచ్చే ఉంటుంది. నిఖిల్ మలియక్కల్. ఈయన తమిళుడు. గోరింటాకు అనే తెలుగు తెలుగు సీరియల్ నుంచి మనకు పరిచయం అయ్యాడు. ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో ద్వారా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నాడు. ఆ షోలో అయితే ఈయనది కొంచెం అగ్రెసివ్నెస్ ఎక్కువగానే ఉండే. అగ్రెసివ్నెస్ అనేది మన బిగ్ బాస్ హౌస్లో చాలా అవసరం కాబట్టి ఈయనైతే ఇందులోకి తీసుకున్నారు. ఇంకా నెక్స్ట్ నైనిక. ఈమె ఢీ జోడీలో పార్టిసిపేట్ చేసింది. సాయి నైనిక అనే పేరుతో చాలా పాపులర్ అయ్యింది. ఇప్పుడైతే బ్రేకప్తో సింగిల్గా ఉంది. నెక్స్ట్ ఆదిత్య ఓం. ఈయన లాహిరి లాహిరి లాహిరిలో సినిమాలో అయితే యాక్ట్ చేశారు. ఈయన hero, producer, director and writer. ఇంకా ఎన్నో సీరియల్ని కూడా తీశారు. ఈయన ఉత్తర భారతదేశానికి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ విష్ణుప్రియ. ఈమె తెలియదంటూ ఉండదు తెలుగు రాష్ట్రాల్లో. పోవే పోరా షో ద్వారా ఈమె పరిచయం అయింది. ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో కూడా పార్టిసిపేట్ చేసింది. మానస్తో ఒక ప్రైవేట్ ఆల్బమ్ సాంగ్ కూడా చేసింది. నెక్స్ట్ శేఖర్ బాషా. ఈ మధ్యన సోషల్ మీడియాలో చాలా పాపులర్ అయ్యారు. ఈయన రేడియో జాకీలో పనిచేశారు అండ్ జెమినీ మ్యూజిక్ ఇలాంటి షోస్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేశారు. నెక్స్ట్ కిరాక్ సీత. ఈమె బేబీ మూవీలో సైడ్ క్యారెక్టర్గా, హీరోయిన్ ఫ్రెండ్ క్యారెక్టర్గా చేసింది అండ్ షార్ట్ ఫిల్మ్స్ చాలా చేసింది. Next Nagamanikanta, Kasturi serial artist. Next Abhay Naveen. ఈయన సిద్దిపేట వాసి. పెళ్లి చూపులు తదితర సినిమాల్లో నటించి అందరినీ ఆకట్టుకున్నారు. కమెడియన్గా తనదైన శైలిలో రాణించారు. ఇప్పుడు ఈయన కూడా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారు. ఇకపోతే సీజన్ ఎయిట్ ప్రారంభం కాబోతుంది కొన్ని గంటల్లోనే. ఇంకా ఆల్మోస్ట్ ప్రారంభం అయితే అయిపోయింది. ఇంకా మనకైతే పర్టికులర్గా సెవెన్ ఓ క్లాక్ అయితే ప్రారంభం కాబోతుంది. ఇక just wait and watch season Bigg Boss season eight.